ఈరోజు భారత్ అమెరికా మధ్యన వాణిజ్య ఒప్పందం చర్చలు మధ్య చర్చలు నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా మధ్యంతర వాణిజ్య ఒప్పందం అనేటువంటివి ఒక రెండు పేపర్ల మీద మాట్లాడుకున్నటువంటి సందర్భం ఉన్నది. ఈ వాణిజ్య ఒప్పందం అనేటువంటిది భారతదేశ ఆర్థిక వ్యవస్థను, అట్లాగే ఈ దేశం యొక్క వ్యవసాయ రంగాన్ని, అట్లాగే మూడవది సార్వభౌమత్వాన్ని నాశనం చేసేటటువంటి, నష్టాన్ని కలిగించేటటువంటి, ముప్పును తీసుకొచ్చేటటువంటి ఒప్పందాలు ఈ ఒప్పందాల్లో ఉన్నాయనేటువంటిది ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలా. అంటే అమెరికా ఏదైతే ఈ దేశంలోకి వస్తువుల్ని పంపాలని ప్రయత్నం చేస్తున్నదో, మన దేశం దిగుమతి చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నదో, అట్లా దిగుమతి చేసుకునే దాంట్లో సోయాబీన్ అనేటువంటి సోయాబీన్ అనేటువంటిది ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఈ సోయాబీన్ పంట అనేది అక్కడ నూనె పదార్థం కావచ్చు, లేదా పశుగ్రాసానికి సంబంధించినటువంటి ఉత్పత్తులు కావచ్చు, లేదా పళ్ళు కావచ్చు, లేదా పాల ఉత్పత్తులు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఆ దేశం నుండి మన దేశానికి దిగుమతి చేసుకోవడం వల్ల ఈ దేశంలో ఉండేటటువంటి రైతాంగం, ఈ దేశంలో వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులు, అంతేకాకుండా ఈ దేశానికి సంబంధించినటువంటి సార్వభౌమాధికారం అంటే ఎవడి దగ్గర ఒప్పందం చేసుకోవాలో, ఎవడి దగ్గర ఒప్పందం చేసుకోకూడదో అది ఈ దేశ లౌకిక భారత రాజ్యాంగానికి అధికారం ఉన్నది. కానీ నరేంద్ర మోడీ కర్ర కానీ నరే మన ట్రంప్ ఒక కర్ర పట్టుకొని నా దగ్గర ఒప్పందం చేసుకుంటావా లేదా, నా దగ్గర ఒప్పందం చేసుకోకపోతే నీ దేశాన్ని బైకాట్ చేస్తాను, నీ దేశంలో అనేక రకాలైనటువంటి ఉత్పత్తుల్ని నిషేధిస్తాను, నువ్వు బయట దేశానికి నువ్వు వెళ్లకుండా చేస్తాను అనేటువంటిది ఒక దురహంకారపూరితంగా సామ్రాజ్యవాద విధానంతో ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేవలం నాలుగు లక్షల కోట్లకు సంబంధించిన వాణిజ్య ఒప్పందాలు మన దేశానికి అమెరికాకు ఉంటే అది నలభై లక్షల కోట్లకు చేసేటటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ చేస్తా ఉన్నాడు. అంటే అర్థం ఏమిటి? ఈ దేశంలో వ్యవసాయం చేసేవాళ్ళు, ఈ దేశంలో శ్రమ చేసేటటువంటి కార్మిక జీవులు, మన ఉత్పత్తులు, పారిశ్రామిక ఉత్పత్తులు, వ్యవసాయక ఉత్పత్తులు ఇవన్నీ కూడా దివాళా తీసేటటువంటి పరిస్థితి వస్తుందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. అంటే ఎవరైనా ఒప్పందాలు చేసుకుంటే ఆ దేశానికి లాభం రావాలా, మన దేశానికి లాభం రావాలా, వాడికి ఉపయోగపడాలా, మనకు ఉపయోగపడాలా. కానీ నరేంద్ర మోడీ మొత్తం ప్రపంచం మొత్తం కూడా నా దేశమే బాగుపడాలా, నీ నుండి నాకు రావాలా కానీ నా నుండి నీకు రావటానికి వీల్లేదనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఆయన ప్రవర్తిస్తా ఉన్నాడు. నిన్నగాక మొన్న వెనెజులా దేశ అధ్యక్షుడు మన ట్రంప్ను వ్యతిరేకిస్తే పైనుంచి వచ్చి సరిగ్గా ఆయన్ని ఆ దేశం నుంచి న్యూయార్క్కు తీసుకుపోయినటువంటి దుర్మార్గ వైఖరి అనేటువంటిది మనకు కనపడతా ఉన్నది. అందులో భాగంగానే అది వెనజులా రెండు కోట్ల దేశం, భారతదేశం నూట యాభై కోట్ల దేశం, నూట యాభై కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశం కేవలం ముప్పై ఐదు కోట్ల కలిగినటువంటి అమెరికాకు దాసోహం అనేటువంటి పరిస్థితి నరేంద్ర మోడీకి ఎందుకు వచ్చింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. నరేంద్ర మోడీ చెప్ప నుంచి ఛాతీ అని మాట్లాడుతున్నావు, నీ ఛాతీ ఎక్కడ మాట్లాడాలా? నరేంద్ర మోడీ మన ట్రంప్ దగ్గర మాట్లాడాలా, అమెరికన్ సామ్రాజ్యవాదం దగ్గర మాట్లాడాలా? నువ్వు అట్లా మాట్లాడకుండా ఈరోజు భారతదేశంలో ఉండే రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని, వ్యవసాయాన్ని, పారిశ్రామిక ఉత్పత్తుల్ని, ఈ దేశ సార్వభౌమత్వాన్ని నాశనం చేసేటట్టుగా నీ ఒప్పందం చేసుకుంటా ఉన్నావు. అందుకనే ఈ ఒప్పందం నుంచి బయటికి రావాలా, ఈ ఒప్పందం నుంచి వైదొలగాల. అమెరికా భారత్ మధ్య వాణిజ్య ఒప్పందం అవసరం లేదనేటువంటిది సిపిఐఎంఎల్ మాస్ లైన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి నిరసనగానే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళనకు పూనుకున్నాం. అందులో భాగంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో మనం ఈ యొక్క నిరసనను తెలియజేస్తా ఉన్నాం. ఆ ఒప్పంద పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి నమూనాగా మనం ఈ క్రాస్ రోడ్లో కూడా వీటిని దగ్ధం చేసే పరిస్థితి కూడా ఉందనేటువంటిది తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.